Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అండ్ ఈరోజు వచ్చి మా పూజ అయితే ఉందన్నమాట. పూజ అంటే ఉభయం అంటారు, కొంతమంది పూజ అంటారు. సో మా అసోసియేషన్లో ఈరోజు గణేష్ దగ్గర అయితే మేము పూజ చేసుకోబోతున్నాము. అండ్ ఆ పూజకి నేను ఏమేమి వెరైటీస్ చేశాను, ఏం చేశానో చూద్దాం. అంటే వెరైటీస్ అంటే ప్రసాదాలు ఏమేమి చేశానో మీతో అయితే షేర్ చేస్తాను. అండ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను ఫుల్ లెంత్ వీడియో అయితే పెట్టాను, పూజ అంతా కూడా చూసేయండి. మరి ప్రసాదాలు చూద్దాం రండి. చక్కెర పొంగల్ అయితే చేశాను, చూసారా? ఇది చక్కెర పొంగల్ అయితే చేశాను అనమాట, ప్రసాదం కోసం అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చి దద్దోజనం చేశాను. నెక్స్ట్ వడపప్పు అయితే చేశాను. అండ్ వడపప్పు పెద్ద ఎక్కువ ఎవరు తినరండి నైట్ టైము, సో అందుకని కొద్దిగా నానేసాను అనమాట. నైట్ టైం వడపప్పు ఎవరు తినరు. సో గుగ్గిళ్ళు అయితే చేశాను. ఎందుకు రెండు బౌల్స్లో పెట్టాను అంటే ఇంటి దగ్గర ఇంకొక స్ట్రీట్ దగ్గర గణేష్ పెట్టారనమాట. సో ఆ గణేష్ దగ్గరికి ఇవ్వడానికి ఈ బౌల్లో పెట్టాను. అండ్ ఇటు పక్కది వచ్చి ఇప్పుడు మేము కూర్చునే దగ్గర అయితే ఇస్తున్నాము. అంతకుముందు ఇయర్ కూడా అలాగే ఆ బొమ్మ దగ్గర కూడా ఇచ్చానమాట. మేము ఉభయం చేయించుకునేటప్పుడే ఆ ప్రసాదం చేసినప్పుడు ఆ దేవుడి దగ్గరికి సపరేట్గా తీసేసేసి అక్కడ కూడా ఇస్తానమాట. అలాగే ఈ ఇయర్ కూడా నేనైతే అలాగే చేద్దామని చెప్పేసి సపరేట్గా తీసేసేసి స్టార్ట్ అయినప్పుడు వెళ్ళి ఇచ్చొద్దామని చెప్పి తీసి పెట్టాను. అండ్ ఫైనల్గా ఇవైతే చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకా పూజ సామాన్ అంతా కూడా సర్దేస్తున్నాను అనమాట. అండ్ దీపాలన్నీ కూడా వెలిగించేసి పూజ చేసేసుకున్నాను ఫస్ట్ ఇంట్లో. పూజ చేసేసుకున్నాక ఇంకా కావాల్సిన కిందకి పూజకన్నీ కావాలి కదా, సో అవన్నీ అయితే సర్దుతున్నాను అనమాట. ఆకులు కానీ అరటి పండ్లు అవన్నీ కూడా. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా చేస్తారనమాట. ఇక్కడ ఏంటంటే మేము గణేష్ని తీసుకెళ్ళాలన్నమాట. గణేష్ కానీ లేదంటే గణేష్ చిన్న కాయిన్స్ ఉంటాయి కదా ప్రతిభ, అలా అవి ఏదైనా కానీ తీసుకెళ్ళాలన్నమాట. తీసుకెళ్తే అక్కడ అభిషేకం అయితే చేపిస్తారనమాట. సో నేనైతే గణేష్ ఇంట్లో ఉన్నాడు కదా, ఆ గణేష్ని అయితే తీసుకొని వెళ్తున్నాను. అండ్ అరటి పండ్లు అవన్నీ కూడా సర్దేస్తున్నాను, ఆకులు అవన్నీ టెంకాయ అన్నీ కూడా సర్దేసేసుకుంటున్నాను. ముందుగా ఏంటంటే అన్నీ క్లీన్ చేసేసుకొని సర్దుకోవాలంటే లేట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటాయి. దాంతోడు వీళ్ళు ఏంటంటే అన్ని బొమ్మలన్నీ తీసి సర్దుతూ ఉంటారు. సో అందుకని ఎక్కడ సామాన్ అక్కడే ఉంటుంది. సో అదంతా స్కిప్ చేసేయండి. అండ్ ఈరోజు వచ్చి టూ ఫ్యామిలీస్ అయితే కూర్చుంటున్నాం అనమాట. అండ్ అన్నీ అడ్డాలు పెట్టేశారు. టూ ఫ్యామిలీస్ మా పక్కింటి అక్క వాళ్ళు అండ్ మేమైతే కూర్చుంటున్నాము. సో అక్క వచ్చి ప్రసాదాలు వేరే ఐటమ్స్ చేసింది. సో ఇద్దరం అనుకొని ఇలా సపరేట్ సపరేట్గా చేసుకున్నాము. లేదంటే ఏంటంటే అక్క నేను సేమ్ చేస్తే ఏంటంటే ఒకేలాగా అనిపిస్తాయి కదా. సో ఇద్దరం అనుకొని అక్క వేరేగా నేను వేరేగా చేసుకున్నాం అనమాట ప్రసాదాలు. అండ్ మేము వీళ్ళైతే ఎంత గోల్ చేస్తున్నారంటే అంత గోల్ చేస్తూ ఉన్నారు. నేను అరుస్తూనే ఉన్నాను. అండ్ ఎక్కడ ఇవన్నీ తీసి పడేస్తారని భయంతో కింద కూడా పెట్టలేదు, పైన పెట్టాను. అయినా కానీ ఏ ఒకటి కదిలిస్తూనే ఉన్నారు. అన్నీ ఎందుకంటే ఒక దగ్గరికి పెట్టుకోవడం ఫాస్ట్లో పూజారి వచ్చారని చెప్పగానే ఏంటంటే ఫ్లోలో వెళ్ళిపోతాం కదా, సో ఏమన్నా మర్చిపోతానని చెప్పేసి అన్నీ ఒక దగ్గరికి అయితే పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా సర్దుతుంటే వీళ్ళైతే డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే ఉంటారా? అమ్మో అసలు టార్చర్ చేస్తారు. అండ్ ఏదైనా పండగ వస్తుందంటే ముందు నేను చూసుకోవాల్సింది వీళ్ళిద్దరిని అనమాట. వీళ్ళిద్దరు చేయనిస్తారా లేదా అన్నదైతే చూసుకోవాలి. అండ్ ఏంటంటే నాకు ఏదైనా హెల్ప్ కావాలన్నా ఏంటంటే పక్కన నైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారనమాట. ప్రసాదాలకు కూడా నాకు బాగా హెల్ప్ చేశారనమాట. అంటే పిల్లలతో చేసుకోలేనని చెప్పి ఎప్పుడైనా కూడా నాకు ఏదైనా కావాలి అన్నా కూడా అడుగు మేము చేస్తామంటారనమాట. అలాంటి నైబర్స్ దొరకడం చాలా లక్కీ అనమాట. మోస్ట్ చాలా అలా ఉండరనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఏదైనా హెల్ప్ అయితే బాగా దొరుకుతుంది నాకు మా పక్కన నైబర్స్ నుంచి. అండ్ పంచామృతం అయితే కలిపేసాను నేను, ఇంట్లోనే కలుపుకొని తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ అక్షింతలు అన్నీ కలిపేసాను. అండ్ ఇలా అయితే గణేష్ అండ్ ఇంకా అన్నీ అయితే రెడీ చేసేసాను. అండ్ నేనైతే ఇలా రెడీ అయిపోయాను. చాలా సింపుల్గానే రెడీ అయ్యాను. జస్ట్ పట్టు చీర కట్టుకున్నాను. అండ్ పెద్ద హెవీగా ఏం రెడీ అవ్వలేదు, చాలా సింపుల్గా రెడీ అయిపోయాను. చూసారు కదా లుక్ ఎలా ఉందో చెప్పండి. అండ్ శారీ కూడా ఎలా ఉందో చెప్పండి. ఆ లాస్ట్ ఇయర్ కా అనుకుంటాను వరలక్ష్మి వ్రతానికి పెట్టుకున్నాను ఈ శారీ. అండ్ నేను వీడియో ఆన్ చేస్తే చాలు ఇంకా మా వాళ్ళు వచ్చి అడ్డం వస్తూ ఉంటారు. అండ్ ఫైనల్గా ఇంకా పూజ సామాన్ అంతా తీసుకొని కిందకైతే వెళ్తున్నాము. సెవెన్కి అయితే రమ్మన్నారనమాట కిందకి. సో మేము పంక్చువాలిటీలో చాలా ప్రొఫెషనల్ అనమాట. సో సెవెన్కి చెప్తే సెవెన్కి కిందకు వచ్చామన్నమాట. సో సెవెన్కి కిందకు వచ్చేసరికి పంతులు గారు ఇంకా రాలేదనమాట. ఈరోజు ఏమైందంటే మెయిన్ పంతులు గారు రాలేదు. సో పంతులు గారి వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అలా అలా వచ్చారనమాట వేరే పంతులు. సో కొంచెం లేట్ అయింది, సెవెన్ థర్టీకి అయితే వచ్చారు. సో మేమైతే ఎవ్వరు రాలేదు. నేను మా ఆయన మా పిల్లలు అయితే కూర్చొని ఉన్నామన్నమాట పంతులు గారు వస్తారని చెప్పి. సెవెన్కి వెళ్ళి కూర్చున్నాం కింద. సెవెన్ థర్టీ దాకా ఎవ్వరు రాలేదనమాట. అంటే అక్క వాళ్ళు వస్తున్నారు, పంతులు అయితే సెవెన్ థర్టీకి వచ్చారనమాట. సో ఇంకా కర్టన్స్ కూడా ఓపెన్ చేయలేదు సెవెన్ ఓ క్లాక్. పంతులు వచ్చాక అన్నీ ఓపెన్ చేస్తారు కదా.
పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
సో ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది, చూసేయండి.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. తీసుకోండి అయ్యా, లోపలికి తీసుకోండి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య చేకడుకోండి. కేశవాయ నమః తీసుకోండి అమ్మా. నారాయణాయ నమః, మాధవాయ నమః చేకడుకోండి. రండయ్య. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. హస్తం ప్రక్షాళ్య నమస్కారం చేసుకోండి. గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వాసానకం తావత్వం ప్రీతిభావేన మండపేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతా కృష్యాపో జ్యోతి కృష్యాపో యజుగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపో. ఓం. లోపల మగవారు పుష్పంతో ఓం శ్రీ గణపతయే నమః అని రాయండి. ఆ పుష్పంతో తీసేసి స్పూన్ నీళ్ళల్లోనే రాయాలి. ప్లేస్ సరిపోయినా సరిపోయినా అక్కడే అలాగే రాయాలి. ఓం శ్రీ గణపతయే నమః అని రాసేసేయండి. ఓం గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం గురు. చెప్పండి. కావేరి తుంగభద్రాచ కృష్ణవేణి గౌతమి భాగీరథి ప్రవిఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః. శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత కలశోదకేనైవ. ఆ పుష్పంతో నీళ్లు తీసుకుని మగవారు దేవం సంప్రోక్ష్య దేవుడి మీద అలా చిలకరించండి. దేవం సంప్రోక్ష్య మీకు అందుబాటులో ఉండేటువంటి పూజా ద్రవ్యాల మీద జల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య మగవారి మీద జల్లుకొని ఆడవారి మీద జల్లండి. తర్వాత పిల్లల మీద జల్లండి. దేవం సంప్రోక్ష్య ఆత్మానంచ సంప్రోక్ష్య ఆత్మానంచ సంప్రోక్ష్య స్థలాన్ని సంప్రోక్ష్య. అపార్ట్మెంట్ కింద ఒక రెండు చుక్కలు అలా విడిచిపెట్టండి. స్థలాన్ని సంప్రోక్ష్య ఆ వినాయకుడి మీద అలా చేయి వేసి పట్టుకోండి. పుష్పాలతో అలా చేయి వేసి పట్టుకోండి. ఇంకోండి అలా పట్టుకోండి. బోర్లించి ఓం అమ్మ అంతవరకు అక్కర్లేదు. మామ కౌండిన్య గోత్రోద్భవ శ్రీవత్స గోత్రోద్భవస్య కృష్ణనామధేయస్య శిరీషానామ్యాః వశిష్ఠ గోత్రోద్భవస్య వైభవో దాండేకర్ కామేశ్వరరావు నామధేయస్య జనప జనపనార గోత్రోద్భవస్య శ్రీనివాస కోటేశ్వరరావు నామధేయస్య వల్ల వల్లావల గోత్రోద్భవస్య శ్రీని స్మితా రామచంద్రనామధేయ వరసిద్ధి వినాయక స్వామి ధ్యాన ఆవా.
ఇది చూడండి. అండ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ప్రసాదాలన్నీ కూడా ఇవి అందరికీ పంచడానికి ఇలా ప్లేట్స్లో అయితే పెట్టేస్తున్నారు అక్క వాళ్ళు. అండ్ ఈ వీడియో తీసింది వచ్చి శ్రీరేఖ అక్క గారు. అండ్ ఇంకా మేము కూడా ప్రసాదాలు అయితే తింటున్నాం అనమాట. అండ్ నాకు వీడియో తీసింది ఈ అక్కే అనమాట. ఈ అక్క కూడా యూట్యూబర్ కొత్తగా స్టార్ట్ చేశారు, శ్రీరేఖ టాక్స్ అనమాట. చూడండి, కంటెంట్ అయితే బాగుంటుంది. కొత్తగా స్టార్ట్ చేశారు, వన్ మంత్ అవుతుంది ఛానల్ని. తనని కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అక్క వాళ్ళు ఏంటంటే కొత్తగా వచ్చారనమాట అపార్ట్మెంట్కి. మీరు కూడా ప్రసాదం తీసుకోండి. అండ్ ఫైనల్గా ఇంకా పూజ అయిపోయాక ప్రసాదాలు అన్నీ తిన్నాక ఇంకా ఖాళీగా ఉంటామా, ఇంకా దగ్గరలో ఉన్న కుషాయిగూడ ఇవన్నీ అయితే ప్లేసెస్కి వెళ్ళామన్నమాట చూడడానికి గణేష్ని. అండ్ అక్కడికి వెళ్ళాక ఇంకా మా వాళ్ళు అయితే విచ్చలవిడిగా ఫొటోస్ దిగడము, డ్యాన్స్లు వేయడము. నెక్స్ట్ నాకైతే ఈ బాలగణేష్ చాలా బాగా నచ్చాడు. ఎంత బాగున్నాడంటే బుడ్డగా చిన్న బాబులాగా. అక్కడికి వెళ్ళంగానే మా సుమ్ము అయితే, అమ్మ చిన్న బాబుమా చిన్న బాబుమా పాల డబ్బా లేదామా అని ఎంత క్యూట్గా అడిగాడో. నిజంగా నాకు భలే అనిపించింది అనమాట ఈ బాలగణేష్ని చూశాక. అండ్ నేను కొన్ని షార్ట్స్లో కూడా పెడతాను.
కుషాయిగూడ నుంచి నెక్స్ట్ ఎస్పీ నగర్ రోడ్కి అయితే వచ్చాము. అక్కడ గణేష్ అయితే చాలా బాగుందనమాట. అంటే రాజు టైప్లో అనమాట థీమ్ చాలా బాగుందనమాట. ఇక్కడ అన్నీ కూడా భలే కట్టేస్తారనమాట. ఇలాగా పెద్ద పెద్ద భారీగా కట్టేసేసి గణేష్లు అన్నీ కూడా చాలా చాలా వెరైటీ వెరైటీ మోడల్స్గా అనిపిస్తుంది అనమాట. అంటే మా ఊర్లో ఏంటంటే ఇలా వెరైటీ వెరైటీగా ఉండవన్నమాట. గణేష్లన్నీ ఒకేలాగా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఇట్లా రాజు టైపు, పుష్ప టైపు, అట్లా డిఫరెంట్ ఎన్టీఆర్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. అండ్ వెళ్ళేసి ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసేసుకున్నాం అనమాట. అండ్ దండం పెట్టుకోవడంతో పాటు ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకున్నాం అనుకోండి, అది పక్కన పెట్టేస్తే. అండ్ ప్రసాదాలు కూడా తీసుకున్నాము. అండ్ మా పూజ తర్వాత మేమైతే ఇలా టెంపుల్స్కి అయితే వెళ్ళాము. అండ్ మీరు ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళారో నాతో అయితే చెప్పండి. And keep watching my vlogs. And next నిమజ్జనం వీడియోస్ అవి కూడా పెడతాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.